శ్రీమాత్ర నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభ రాశి వారి జీవితంలో రాబోయే రోజుల్లో మూడు అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. కానీ ఒక వ్యక్తి అడ్డుపడుతూ ఉన్నాడు. ఇప్పటికీ మీ ఇంట్లో ఒక ద్రోహి అంటే ఒక వ్యక్తి తిరగడం జరుగుతుంది. కాబట్టి వెంటనే అతన్ని మీ ఇంటి నుండి వెళ్ళగొడితే అప్పుడు మాత్రమే మీరు మీ యొక్క జీవితంలో మూడు అద్భుతాలను చూస్తారు. ఇంతకీ అసలు ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి వల్ల మీకు రావాల్సిన అద్భుతాలు ఏ విధంగా ఆగిపోతున్నాయి? అలాగే మీ జీవితంలో జరగాల్సినటువంటి శుభకార్యాలు ఏ విధంగా జరగకుండా మధ్యలో ఆగిపోవడం జరుగుతుంది? ఇక ఆ ద్రోహి మీకు ఎందుకు ఈ విధంగా అడ్డుపడుతున్నాడు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క కుంభరాశి పదకొండవ రాశి. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు స్థిరమైన స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు శారీరకంగా దృఢంగా చూడటానికి చక్కటి అందాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు ఎక్కువ శాతం జీవితంలో ఆనందంగా గడపడానికి ప్రయత్నిస్తారు. అలాగే తోటి వారితో వాత్సల్యాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి వారు ఏ పని ప్రారంభించినప్పటికీ దాన్ని పూర్తి చేయడానికి వీరు శక్తికి మించి కృషి చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి వీరిపై వీరికి అంచెలంచెల విశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఇక కుంభరాశి వారు దయాగుణం, దానగుణం, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిని నమ్మిన వారికి ఎప్పుడూ అండగా నిలుస్తారు. అలాగే వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇక ఇక కుంభరాశి వారికి వివాహానంతరం జీవితం చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం, అలాగే మంచి వస్త్రధారణ చేసుకోవడం చాలా ఇష్టం. కుంభరాశి వారు ఎక్కువగా ఇంటి భోజనానికి అలాగే రుచికరమైన ఆహారాన్ని తినడానికి ఇష్టపడతారు. ఈ రాశివారు పనిచేసేటప్పుడు అలసట చెందగా ఓపికతో, ఓర్పుతో కష్టపడేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారికి సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే కుంభరాశి వారికి ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం. వీరికి కోపం సులభంగా వస్తుంది. అంతేకాకుండా వీరికి మొండితనం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు మొండితనంతో కొన్నిసార్లు నిర్ణయాలను తీసుకుంటారు. దీని కారణంగా వీరు చిక్కుల్లో పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నిర్ణయాలను మొండితనంతో కాకుండా ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక కుంభరాశి వారు ప్రేమకు లొంగిపోతారు. అలాగే కుటుంబం అన్న కుటుంబ సభ్యులన్నా వీరు అపారమైన ప్రేమను చూపిస్తారు. ఈ రాశివారు ఎంతటి కార్యాన్నైనా సరే సులభంగా పూర్తి చేయగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇక కుంభరాశి వారు పొగడ్తలకు లొంగరు. అలాగే వీరికి చెప్పినటువంటి పనులను మంచి తెలివితేటలతో చాకచక్యంగా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కుంభరాశి వారి పనులను ఇతరులతో పూర్తి చేయించడంలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే కనుక కుంభరాశి వారికి అదృష్టం ఎక్కువ అని చెప్పుకోవచ్చు. వీరికి డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అయితే ఈ రాశి వారు విలాసవంతంగా ధనాన్ని వృధాగా ఖర్చు చేసేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి వారికి ఫోటోగ్రఫీ, చిత్రలేఖనము, నాణాలను సేకరించడం వాటిపైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీరు సమాజ సేవా కార్యక్రమాల్లో కూడా బాగా రాణిస్తారు. ఇక ఈ రాశి జాతకులకు కుటుంబ పరంగా అనుకూలమైన ఫలితాలను పొందుకుంటారు. ఇకపోతే ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారు వారి జీవితంలో మూడు అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కానీ అందుకు ఒక ద్రోహి మీకు అడ్డుపడుతున్నాడు. ఆ ద్రోహి ఇప్పటికే మీ ఇంట్లో తిరుగుతున్నాడు. మీరు వెంటనే అతన్ని మీ ఇంటి నుండి వెళ్ళగొట్టేయండి. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరంటే కనుక మీరు అతన్ని గుడ్డిగా నమ్మే మీ చిన్ననాటి స్నేహితుడు. అవును, మీరు వింటున్నది అక్షర సత్యం. ఆ ద్రోహి మీరంటే ఎంతో ప్రేమ, అనురాగం, అభిమానం, ఆప్యాయతగా ఉన్నట్లుగా పైకి నటించే ఆ ప్రాణ స్నేహితుడే చిన్ననాటి నుండే ఏదో ఒక విషయంలో మీ పైన కక్ష కట్టాడు. ఆ విషయం మీకు అస్సలు తెలియదు. దాంతో మీ యొక్క ఎదుగుదలను చూడలేని ఆ చిన్ననాటి స్నేహితుడు మీ జీవితంలో జరగబోయేటటువంటి శుభ ఫలితాలకు ఆ ద్రోహి అడ్డుపడుతున్నాడు. కాబట్టి ఆ ద్రోహిని వెంటనే మీ ఇంటి నుండి బయటకు వెళ్ళగొట్టడానికి ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే మీరు మీ జీవితంలో కొన్ని అద్భుతాలను ఖచ్చితంగా చూస్తారు. ఇక కుంభరాశి వారి యొక్క లైఫ్లో మీకు నష్టాన్ని కలగజేసే మీ ఫ్రెండ్ వెళ్ళిపోయిన తర్వాత మీరు తప్పకుండా మూడు అద్భుతాలను అయితే చూస్తారు. అవును, ఆ ద్రోహిని మీ ఇంటి నుండి వెళ్ళగొట్టిన వెంటనే మీరు చేసే ప్రతి ఒక్క పనిలో మీకు విజయంతో పాటు మంచి ఆదాయం లభిస్తుంది. ఇక మీరు ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలు కొనుగోలు చేయడానికి ఎంతో కాలంగా సమయం కోసం వెయిట్ చేస్తున్నా ఈ కుంభరాశి వారికి ఇంతకంటే మంచి సమయం రాదు అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరైతే ఈ నవంబర్ పద్నాలుగు పదిహేనవ తేదీల తర్వాత ధన, వస్తు, బంగారం, వాహనాలను కొనుగోలు చేయవచ్చు. అదేవిధంగా కుంభరాశి వారికి లైఫ్లో జరగబోయే అద్భుతాలు ఈ సమయంలో జరగాలంటే మీ ఇంట్లో తిరుగుతున్న మీరు అతిగా నమ్మిన మీ స్నేహితుడిని వెంటనే మీ ఇంటి నుండి వెళ్ళగొడితే అప్పుడే మీ లైఫ్లో మూడు అద్భుతాలు చూస్తారు. ఇక మీకు రాబోయే రోజుల్లో అంతా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.